తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకి వేగంగా మారిపోతూనే ఉన్నాయి. రాత్రికి ఒక పార్టీలో ఉన్న నేత తెల్లవారితే ఏ పార్టీలో ఉంటున్నారో తెలియని పరిస్థితి. అంతెందుకు, ఈ క్షణం ఈ పార్టీలో ఉన్న లీడర్ మరుక్షణం ఏ పార్టీకి వెళ్ళిపోతున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి. గతంలో కూడా kcr ఈ విధంగానే కాంగ్రెస్లో గెలిచినటువంటి లీడర్లని, ఎమ్మెల్యేలని, సీనియర్స్ని అందరినీ కూడా తన పార్టీలోకి చేర్పించుకున్నాడు. ఇన్ the same way ఇప్పుడు అదే ఫార్మాట్ని ఫాలో అవుతున్నారు రేవంత్ రెడ్డి. ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలని, సీనియర్ లీడర్స్ని తన పార్టీలోకి చేర్పించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న తెలంగాణలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి మరో కుంపటి పెట్టేశాడు. మరి తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పు జరగబోతుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా కేసీఆర్కి అయితే చంద్రబాబు నాయుడు రాకతోటి కలకలం రేగిందనే చెప్పొచ్చు. ఇంతకీ ఏం జరిగింది అనే విషయం మాట్లాడుకునే ముందు మీకు ఒక ఫోటో చూపిస్తాను, అది చూడండి ఫస్ట్. రైట్, మీరు ఇక్కడ చూస్తే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే arekapudi gandhi, అలాగే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే prakash goud వీరిద్దరూ కలిసి నిన్న తెలంగాణకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి ఒక బొకే ఇచ్చి శుభాకాంక్షలు తెలిపినటువంటి సందర్భానికి సంబంధించిన ఫోటో ఇది. వీళ్ళిద్దరూ గతంలో టీడీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, టీడీపీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళారు. తెలంగాణ విడి విభజన తర్వాత వాళ్ళు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ టైంలలో పార్టీలు మారి బీఆర్ఎస్ నుంచి టికెట్ సంపాదించుకొని గెలిచి బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతున్నటువంటి ఎమ్మెల్యేలు, ప్రస్తుతం మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు. వీరిద్దరూ కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు అంటూ అనేక ఊహాగానాలు వెలువడ్డాయి. మరీ ముఖ్యంగా వీళ్ళిద్దరూ టీడీపీ పార్టీకి సంబంధించిన ఎక్స్ లీడర్స్, అంటే ఇంతకుముందు టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు టీడీపీలో సీనియర్ లీడర్స్ కాబట్టి వీళ్ళు తన కొలీగ్ అయినటువంటి రేవంత్ రెడ్డి పార్టీ అయినటువంటి కాంగ్రెస్లోకి చేరుతారు అంటూ అనేక వార్తా కథనాలు వచ్చాయి. కానీ పార్టీ అధికారంలోకి వచ్చి, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలల పైబడినా కూడా వీళ్ళిద్దరూ ఎటు కదలకపోవడంతో వెళ్తారా లేదా అనే సందిగ్ధం నెలకొన్న తరుణంలో ఇప్పుడు ఈ విధంగా చంద్రబాబు నాయుడిని కలిసి ఇలా ఒక ఫోటో కనిపించేసరికి అందరూ కూడా షాక్ అవుతున్నారు. అంటే వీళ్ళు కాంగ్రెస్కి వెళ్తారా, లేదా చంద్రబాబు నాయుడు మరోసారి తెలంగాణలో టీడీపీని అంటే టీడీపీని మరొకసారి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ క్రమంలో వీళ్ళు టీడీపీలోకి వెళ్తారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ మీకు ఇంకొక ఫోటో కూడా చూపిస్తాను చూడండి. ఇదే prakash goud గతంలో రేవంత్ రెడ్డిని కూడా కలిశారు. ఈయన రేవంత్ రెడ్డితో కలవ కలిసిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే అంటూ కూడా వార్తా కథనాలు వచ్చాయి. మరి ఈయన రేవంత్ రెడ్డి పార్టీ అయినటువంటి ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ అయినటువంటి కాంగ్రెస్లోకి వెళతారా, లేదా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్తారా? మరి చూసినట్లయితే చంద్రబాబు నాయుడు కూడా తెలంగాణలో మరోసారి తన బలమేంటో చూపించుకునేందుకు, నిరూపించుకునేందుకు తెలంగాణలోకి రాబోతున్నారు. రాబోయేటటువంటి పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కానీ, వీటన్నింటిలో కూడా ఫ్యూచర్లో తెలంగాణ కూడా రాబోతుంది అంటూ కూడా వార్తా కథనాలు వస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో టీడీపీ అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే సర్చింగ్ అనేది మొదలైపోయింది. ఎవరైతే కరెక్ట్ అనే పనిలో కూడా పడినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కొంతమంది పేర్లు కూడా తెరమై తెరపైకి వచ్చిన సందర్భంలో ఇలా సీనియర్ లీడర్స్ చంద్రబాబు నాయుడిని కలవటంతో వీళ్ళు టీడీపీలోకి వెళతారా? సో ప్రస్తుతం బీఆర్ఎస్లో చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అటు చూసినట్లయితే కేపీ వివేకానంద గౌడ్ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే, ఆయన కూడా గతంలో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే టీడీపీలో గెలిచి ఆయన కూడా గతంలో అప్పటి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. అటు మల్లారెడ్డి కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా టీడీపీకి సంబంధించిన లీడరే, ఆయన కూడా తెలంగాణ విభజన తర్వాత టీఆర్ఎస్లోకి వెళ్ళటం జరిగింది. ఇలా ఎంతో మంది లీడర్స్ ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్నటువంటి సీనియర్స్ అంతా కూడా ఒకప్పుడు టీడీపీ లీడర్సే. సో వాళ్ళంతా కూడా ఇప్పుడు తిరిగి తమ సొంత గూటికి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మనకి కనిపించిన ఫోటోలో వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు, arekapudi gandhi అలాగే prakash goud. కనిపించని వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు అనే విషయం కూడా వినిపిస్తోంది. వాళ్ళంతా కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలిశారు. త్వరలో వాళ్ళంతా తిరిగి సొంత గూటికి వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా వివేకానంద గౌడ్ కానీ అటుపక్క మల్లారెడ్డి కానీ వీళ్ళంతా వెళ్ళబోతున్నారు, పార్టీ మారబోతున్నారు అంటూ వార్తా కథనాలు వస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎన్డీఏ ఇక్కడ మళ్ళీ బలపడే అవకాశం డెఫినెట్గా ఉంటుంది అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా అప్పటికి టీడీపీ వచ్చేసి టీడీపీకి సంబంధించిన అటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ కూడా తిరిగి పార్టీలోకి చేర్చుకొని ముఖ్యంగా జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో గెలిచి మేయర్ పీఠాన్ని సొంతం చేసుకోవాలి అని చెప్పి ఎన్డీఏ భావిస్తోంది. సో రాబోయే ఎలక్షన్స్లో మరీ ముఖ్యంగా జీహెచ్ఎంసీ ఎలక్షన్స్కి బీజేపీ ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో కూటమిగా వెళ్ళిందో టీడీపీ జనసేనతో కలిసి ఇక్కడ కూడా కూటమిగా వెళ్ళి జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో గెలిచి మేయర్ పీఠాన్ని సొంతం చేసుకోవాలని ఎన్డీఏ భావిస్తోందన్నమాట. మరి ఈ క్రమంలోనే ఇప్పటికే చంద్రబాబు నాయుడు పావులు కదపటం మొదలుపెట్టినట్టుగా కూడా తెలుస్తోంది. అధ్యక్ష పదవికి వేట మొదలైంది. మరి ఎవరు ఎవరికి ఆ అధ్యక్ష పదవి వరం దక్కబోతుందో చూడాలి. చూసినట్లయితే ఇప్పటికే సీనియర్స్ అంతా కూడా పార్టీలు మారబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు తెలంగాణకి వచ్చి మరో కుంపటి పెట్టబోతూ కేసీఆర్కి కలకలం రేపించాడనే చెప్పాలి. సో మరి ఏదేమైనా ఆ తెలంగాణలోకి టీడీపీ వస్తే ప్రజలు ఆదరిస్తారా? మరి ఏ విధంగా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. గతంలో టీడీపీ ఒకసారి రావటానికి ప్రయత్నం చేసింది, కాంగ్రెస్తో జతకట్టి ఇక్కడ రావటానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రజలైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయలేదు, చాలా వ్యతిరేకించారు. మరి ఇప్పుడు ఎన్డీఏతో కలిసి వస్తే మరి బీజేపీకి ఈ అంశం కలిసి వస్తుంది అనుకుంటున్నారా? లేదంటే గతంలో కాంగ్రెస్కి ఏ విధమైన పరిస్థితి వచ్చిందో బీజేపీకి కూడా అదే పరిస్థితి తెలంగాణలో వస్తుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.